చూడండి ఫ్రెండ్స్, మేమైతే హాస్పిటల్కి వెళ్తున్నాం టిఫిన్ తీసుకొని. మా నాయన, మా అమ్మ, మా మనుమడు, నేను, ఇగో మా పెద్ద మనుమడు, ఇగో ఆటోలో వెళ్తున్నాం. బాయ్ చెప్పండి, బాయ్ చెప్పేట, బాయ్ చెప్ప, బాయ్. వీళ్ళైతే చెల్లెని చూడాలని వెళ్తుండ్రు. ఇగో మా మన్మడితో లైక్ చేయండి అంటుండు. లైక్ చేయమని. Very good. చూడండి, మేమైతే ఆటోలో వెళ్తున్నాం. చూడండి, చెల్లెని నేను ఎత్తుకుంటా నేను ఎత్తుకుంటా అని పోటా పోటీ పడుతుర్రు అన్న తమ్ముడు. ఎందుకు ఏడుస్తున్నానే? చూడు, చెల్లెనైతే ఎత్తుకొని అన్న అయితే మురుసుడు.
అమ్మకి
నాని హాయ్ చెప్పు, ఇటు చూడు, ఇటు చూడు, చెప్పు చెప్పు. అగో చూసినావా? అబ్బో వాళ్ళ చెల్లె లైక్ చేయండి అంటుండు, పంపిస్తుండు వాళ్ళ చెల్లెకు. పైకి మూతి పెట్టు, మూతి పెట్టు. చెల్లెని హాయ్ చెప్పు మరి, చెల్లెని హాయ్ చెప్పండి. అబ్బో చూడండి ఫ్రెండ్స్, ఇగో ఒక్కటే కాళ్ళ మీద వండబెట్టమని ఒకటే లొల్లి కొట్లాట. అన్న తమ్ముడు నాకు కావాలంటే నాకు కావాలి, ఒకటి అల్లరి. ఇగో కాళ్ళు ఎట్లున్నాయని ఎట్లా చూస్తున్నారు చూడుర్రి. మా చెల్లె కాళ్ళు ఏంది ఇట్లున్నాయని.
ఆహా, అది ఇచ్చిర్రగో.
నాని చెల్లె బాగుందా మీకు? అబ్బబ్బబ్బబ్బబ్బ వాళ్ళ ముద్దులు చూడుర్రి, ముద్దులే ముద్దులు.
అట్లా అట్లా అమ్మమ్మకి.
ఇటు లైక్ చేయమను, లైక్ చేయండి అను. చెల్లెకి లైక్ చేయమని, నీకు లైక్ చేయమని. ఆంటీకి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. హౌస్ కీపింగ్ వస్తే ఆమెకు కూడా హాయ్ చెప్తుండు. హాయ్ చెప్పు ఆంటీకి. మా చెల్లె బాగుందా తీసుకొస్తాను. అన్న కొంచెం, అన్న కొంచెం, అన్న కొంచెం, అన్న కొంచెం.
నేను ఎత్తుకోపోతే ఈమె చెల్లెని
అగో ఆంటీ కనిపిద్దామా?
ఓ ఆంటీ కట్టిద్దామా?
ఎత్తుకోవాలా? నేను ఎత్తుకోవాలా? మా ఇంటికి తీసుకోవాలా? తీసుకోనా?
ఇయ్యనటి ఇచ్చే అంటుండు. ఓ అయ్యో ఇద్దరు మధ్య విడిచిపెట్టారు. మంచిగా పట్టుకోమ్మా అన్న కొంచెంసేపు నువ్వు ఇలా కూర్చోబెట్ట.
చాలిగా చాలు.
చూడండి ఫ్రెండ్స్, ఇగో పిల్లగాడైతే నాకు కావాలంటే నాకు కావాలి, నాకు కావాలంటే నాకు కావాలి.
నువ్వే ఎత్తుకుంటావా? మీ అన్న ఎత్తుకోవద్దా? మీ అన్న ఎత్తుకోవద్దా?
వీళ్ళకి కానుకుంది బంగారు చెల్లె.
వద్దా? నీకే కావాలా? మీ చెల్లె జుట్టు, నీకు జుట్టు
అన్న కొంచెంసేపు నాని, అన్న కొంచెం జుట్టు తీద్దామనేసరికి ఇక కడుపులో పడ్డది. ఇక ఈ జుట్టు ఆ జుట్టు రెండు ఒకసారి.
రెండు ఒకసారి అయిపోతుంది.
ఏది చెల్లె కనబడుతున్నా మొత్తం నీ తలకనే కనబడుతుంది ఇక చెల్లె. అన్నకి జర చెప్పు భవేష్కి అమ్మ.
మీ చెల్లె నన్ను చూస్తుంది చూడు, నేను తీసుకుపోతా మా ఇంటికి.
ఆంటీకి ఇచ్చేద్దామా?
తీసుకోమంటుంది ఆంటీని.
ఏ ఎత్తుకొని పోతా నేను.
తీసుకోదామా?
బాయ్ చెప్పు మరి.
ఎత్తుకోవాలా?
వద్దా మనకి? మనకు వద్దా?
బాయ్.
పాప వద్దా? పాప అయ్యో పాపని ఎత్తుకో. చూడు వాళ్ళ చెల్లి హౌస్ కీపింగ్ తీసుకోతానంగా ఇచ్చేసిండు. బాయ్ చెప్పుండు తీసుకుపోండి అని తీసుకుపోతుంది.
పోతున్నా, బాయ్. నాకు నిజంగా పాప లేదు. మా చిన్న ఆడికి ఎత్తుకుపోవాలా? మళ్ళీ తీసుకురాను నేను, మా ఇంటికి తీసుకుపోతా.
బాయ్ చెప్పు ఆంటీకి ఇచ్చిన మా చెల్లెని అని చెప్పు. ఇక ఇద్దరు మటుకు ఆయన చేసి చెప్పియమ్మ.
తెలుస్తలేదుగా.
వాయ్యో చూసినవా? ఇక వీళ్ళు లొల్లి చూడు, అన్నకి ఎట్టిచ్చిన చెల్లెనని ఆగిస్తాను. ఇద్దరు మధ్య చెల్లెని వండబెట్టి మీదకే చూడరు. ఇక జరా చలో బయటకు వరి, నువ్వు నాడు చలో బయటికి రారు మీరు. ఇక నేను అంటున్నా నిలవ నిన్ను కూడా. ఏం చేస్తారు నాని?
ఆంటీకి నెట్ బ్యాలెన్స్ ఉందా?
ఏం చేస్తారు బాబు? ఏయ్ మాట్లాడు, ఇది లాగ్ మీది. అయ్యో మాట్లాడు, పాపేది?
లేదు. చాయ్
పిల్లలు కథలు కథలు పడుతుండు.
చాయ్ బ్రెడ్ కావాలంట.
చాయ్ బ్రెడ్ కావాలన్నట.
ఇగో ఆంటీ ఇది.
హాయ్.
How are you? I'm fine.
చూడండి ఫ్రెండ్స్, ఇక బ్రెడ్ ప్యాకెట్ వస్తే ఇక బ్రెడ్ ప్యాకెట్. అయ్యో ఏం చేస్తున్నావు బేటా?
అక్కడ ఉంటారంట వాళ్ళు. వరంగల్ ఉంటారంట.
సో పిల్లల ఆట చూడరు.
మొత్తం పోచగొట్టి
వచ్చాను. ఏయ్ అటెండ్ దిగుతున్నావు. పిల్లలు తీట పనులు చూడండి ఎట్లా చేస్తుర్రో. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే భోజనాలు చేస్తారు హాస్పిటల్లో. మేము అందరము ఇక చూడ్డానికి వచ్చి, మా మన్మరాలు చూడ్డానికి వచ్చి హాస్పిటల్ని అయితే మేము భోజనాలు చేస్తున్నాం. చూడండి, హాయ్ చెప్పండి. ఇక ఆవకాయ, మామిడికాయ పచ్చడ, ఉప్మా, పప్పుచారు. మాట్లాడు. చూడండి ఫ్రెండ్స్, మా ఆవకాయ పచ్చడి బాగుంది. మా అమ్మ తెచ్చింది ఊరు నుంచి, చాలా నచ్చింది. ఇక మా అల్లుడు చూడండి, ఇక మనం ఇంటికాడ కూడా ఇన్ని వెరైటీలు చేసుకోము మేము.
టేస్ట్ అయితే సూపర్ ఉంది.
ఫ్రెండ్స్, ఆవకాయది.
హాయ్ చూడండి, మా చిన్న మన్మడు కనబడట్లేదు. ఇక మా చిన్న మన్మడు ఇస్తారకు భోజనాలు చేయండి, భోజనం చేయి. లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి, వాళ్ళ చెల్లెని చూడడానికి వచ్చారు హాస్పిటల్కి.
ఆవకాయ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్.
చూడండి, నేను కూడా భోజనం చేస్తున్నా. ఇక ఆవకాయ పచ్చడి, ఆవకాయ అంటారు, మా మామిడికాయ పచ్చడి అంటారు. చూడండి, కొత్త మామిడికాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంది. ఉప్మా, వైట్ రైసు, ఆలుగడ్డ కర్రీ, గుడ్డు ఎగ్ ఫ్రై, పప్పుచారు, కొత్త ఆవకాయ పచ్చడి. చూడండి, ఇక చూన్నాం మేమైతే. ఇది నా ప్లేసు. నాని అన్నం పెట్టుకో. మాట్లాడు. ఆమె తిను, ఆమె తిను, నోట్లో పెట్టుకో. ఆమె తిను, ఆమె తింటేనే వస్తుంది వీడియో. తిను తిను తిను. నీళ్ళట పోయి కరుణాకర్. మా నాయన తినవా ఒక బుక్క తిను. ఇప్పుడైతే మా నాయన తినడట, కొంచెంసేపు ఆగి తింటా అంటుండు మా అమ్మ మా నాయన. చూడండి ఫ్రెండ్స్, మేమైతే భోజనాలు చేస్తున్నాం. మామిడికాయ పచ్చడి చాలా బాగుంది, మా అమ్మ తీసుకొచ్చింది. చూడండి, తింటున్నాము. మన్మరాలు హాస్పిటల్, మా బిడ్డ డెలివరీ అయిందా, మన్మరాలు చూడడానికి వాళ్ళ అన్నలు ఇద్దరైతే ఇక్కడ ఉండమంటే కూడా అస్సలు ఉండలేదు. అందరూ తీసుకొని వచ్చినాం. ఇదైతే మేము మంచిగా టేబుల్ సిస్టమ్ కూర్చున్నాము. ట్రీట్మెంట్ కూడా చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్.
ఆవకాయ.
ఆవకాయ కాదు, మామిడికాయ పచ్చడి అనాలి మనము. ఏ పచ్చడి అన్నా కూడా ఫ్రెండ్స్, మా మన్మనికైతే ఆవకాయ పచ్చడి నచ్చింది. చూడండి ఫ్రెండ్స్, మా మన్మడైతే ఒకటే లైక్ చేయండి, బాయ్ లైక్ బాయ్ లైక్ మంచి. తిను తిను, నీ అన్నం తీస్తున్నా, నాకు తీయట్లేదు అంటుండు మా మన్మడు.
మమ్మీ మమ్మీ, మామిడికాయ పచ్చడి.
వేస్తున్నా వేస్తున్నా, ఇగో బాయ్ చెప్పండి ఒకసారి.
బాయ్.
ఆవకాయనా?
ఇటు ఇటు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. ఏం లేదు, ఏం లేదు.